విద్యా, వైద్యం, ఉపాధి పేద ప్రజలకు దొరికేంత వరకు పోరాడతాం, పోరాడతాం.
పోరాడతాం, పోరాడతాం.
పేద ప్రజలకు విద్యా, వైద్యం, ఉపాధి దొరికేంత వరకు పోరాడతాం, పోరాడతాం.
పోరాడతాం, పోరాడతాం.
పేద ప్రజలకు విద్యా, వైద్యం, ఉపాధి దొరికేంత వరకు పోరాడతాం, పోరాడతాం.
పోరాడతాం, పోరాడతాం.
విద్యా, వైద్యం, ఉపాధి పేద ప్రజలకు. మరి ఈ రోజున Aiyf ఆధ్వర్యంలో మరి స్థానిక ఏపీఎన్జిఓ హోంలో మరి కరపత్రాలను విడుదల చేయడం జరుగుతుంది. మరి కరపత్రాల యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మరి రేపు నెల సెప్టెంబర్లో మూడు, నాలుగు, ఐదు తేదీలలో కూడా విజయవాడలో జరిగేటువంటి Aiyf శిక్షణ తరగతుల వర్క్షాప్ను జయప్రదం చేయాలని కరపత్రాలు విడుదల చేయడం చేయడం జరుగుతుంది. మరి రాష్ట్రంలో దాదాపు రెండు లక్షల ముప్పై ఐదు ఖాళీలు ఉన్నాయి. మరి పోలీసు పోలీస్ జాబులు కావచ్చు, రెవెన్యూ డిపార్ట్మెంట్లో కావచ్చు, విద్యాశాఖలో కావచ్చు, దాదాపు వేలలో కొలువులు ఉన్నప్పటికీ మరి రాష్ట్ర ప్రభుత్వం అరకొరగా భర్తీ చేస్తుంది. వీటిపైన సమగ్రంగా చర్చించడానికి శిక్షణ తరగతులు పెట్టడం జరుగుతుంది. మరి అదేవిధంగా రాష్ట్రంలో ఇవాళ మెడికల్ మాఫియా అనేది మరి అధికంగా పెరిగిపోతుంది. ఎక్కడ కూడా నిబంధనల మేరకు ఈ మెడికల్ మాఫియా అనేది కూడా పూర్తిగా నిబంధనలు పాటించకుండా మరి ఎక్కడ కూడా ఏ మెడికల్ షాప్లో కూడా ఎవరు కూడా ఆన్లైన్ బిల్లులు చేయటం లేదు, కేవలం మాన్యువల్ బిల్లు మాత్రమే వాడుతున్నారు. దీన్ని పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం రాష్ట్ర వ్యాప్తంగా జరిగేటువంటి ఈ మెడికల్ మాఫియాని. మరి ఈ సమస్యలన్నింటినీ కూడా ఏదైతే వాళ్ళ రాష్ట్ర వ్యాప్తంగా కూడా విద్యా, వైద్యం, ఉపాధి సంబంధించినటువంటి హక్కుల కోసం, మరి మెడికల్ మాఫియా కోసం, నిరుద్యోగులకు సంబంధించినటువంటి సమస్యల కోసం ఎప్పుడు కూడా నిరంతరం పోరాటం చేయడానికి మళ్ళీ కూడా ఈ వేదికను ఏర్పాటు చేసుకుంటూ మరి మూడు, నాలుగు, ఐదు తేదీలో జరిగేటువంటి ఈ రాష్ట్ర స్థాయి వర్క్షాప్ను కూడా మరి దిగ్విజయంగా పూర్తి చేసుకోవాలని చెప్పేసి ఈ రూపొందించుకోవడం జరుగుతుంది. మరి ప్రతి ఒక్కరు కూడా నిరుద్యోగ యువతి యువకులు ప్రతి ఒక్కరు కూడా పాల్గొని మరి మూడు, నాలుగు తేదీలలో జరిగేటువంటి ఈ వర్క్షాప్ను జయప్రదం చేయాలని చెప్పేసి అఖిల భారత యువజన సమాఖ్య Aiyf గా కోరుకుంటున్నాం.